వినుకొండ నియోజకవర్గంలోనే మదమంచిపాడులో శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి వారి తిరునాలు ఏటలానే ఏప్రిల్ 17వ తేదీన వేలాది మంది భక్తుల సమక్షంలో అత్యంత ఘనంగా వైభవంగా ప్రారంభమయ్యాయి. ప్రభుత్వ chief Vinukonda MLA GV Anjaneyulu, ఆయన సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి కలిసి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు వారు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడుతూ మదమంచిపాడు శ్రీ వీరాంజనేయ స్వామి తిరునాళ్లు ఏటా భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు స్థానిక సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తాయన్నారు. తిరునాళ్లలో పాల్గొన్న ఆర్యవైశ్య ప్రముఖులు, స్థానిక నాయకులు, భక్తులందరికీ అభినందనలు తెలిపారు. మరి ముఖ్యంగా ఆర్యవైశ్య సత్రంలో ఏటా వేలాది మంది భక్తులకు అన్నదానం ఏర్పాటు చేయడం గొప్ప విషయమన్నారు. అన్నదానం, దేవాలయం నిర్మాణాలు వంటి సామాజిక సేవ కార్యక్రమాలు ఎప్పుడూ ముందుండడం వారి సేవ భావానికి నిదర్శనమన్నారు. వీరాంజనేయ స్వామి వారి తిరునాళ్లకు వచ్చే భక్తులందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సమృద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, స్థానిక నాయకులు, అధికారులు, అనేక మంది భక్తులు పాల్గొన్నారు.